Tirupati కరకంబాడి రోడ్డులోని వినాయక సాగర్లో వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాకర్స్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు మాజీ మంత్రి సుంకర ఆళ్వార్ దాస్ వర్ధంతి సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మంగళవారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమానికి Walkers International regional councillor Arcot Krishnaprasad ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా Walkers International regional councillor Arcot Krishnaprasad మాట్లాడుతూ ఆళ్వార్ దాస్ సేవకు ప్రతిరూపమని, వాకర్స్ ఇంటర్నేషనల్ను ఆంధ్రప్రదేశ్లో స్థాపించి నేటికి కొన్ని వేల అసోసియేషన్లు ఏర్పడడానికి కారకులయ్యారని కొనియాడారు. ఈ వాకర్స్ అసోసియేషన్ల ద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యాభివృద్ధిపై దృష్టి సారించే విధంగా అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి సమాజ సేవకు నడుం బిగిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Walkers International regional councillor Arcot కృష్ణప్రసాద్తో పాటు వినాయక సాగర్ వాకర్స్ ప్రతినిధులు రామస్వామి, సాయి కృష్ణంరాజు, సుబ్రహ్మణ్యంరాజు, నరసింహయ్య, శాంతి, చంద్ర, యోగా మాస్టర్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాకర్స్ ఇంటర్నేషనల్ ఫౌండర్ అయినటువంటి సుంకర ఆళ్వార్ దాస్ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు మేము Tirupati లోని వినాయక సాగర్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఆయన వర్ధంతి వేడుకల్ని వాకర్స్ డేగా మేము ఈరోజు జరుపుకుంటున్నాము. ఆయన ఎన్నో వాకర్స్ సంస్థలను స్థాపించి వాకర్స్ ఇంటర్నేషనల్ యొక్క అభివృద్ధి కొరకు ఆయన ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టారు. ఆయన బాటలోని దేశమంతటా కాకుండా ప్రపంచవ్యాప్తంగా 2500 వాకర్స్ అసోసియేషన్లు ఏర్పడ్డాయంటే అతిశయోక్తి కాదు. ఎంతోమంది ప్రజాసేవ కొరకు రూపొందించి ఎన్నో సేవలను చేసిన మహనీయుడు ఆయన. అలాంటి వ్యక్తి ఆళ్వార్ దాస్ గారు. అలాంటి వ్యక్తి వర్ధంతి సందర్భంగా ఈరోజు జరుపుకోవడం ఎంతో శుభ పరిణామం. ఈ కార్యక్రమానికి ఈరోజు విచ్చేసిన మన వాకర్స్ అసోసియేషన్ సభ్యులందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
తరపు నుండి మన కృష్ణప్రసాద్ గారు మన ఆళ్వార్ దాస్ గారి వర్ధంతి గురించి మాకు చక్కగా తెలియజేయటం వలన మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఈ వర్ధంతి గురించి మాకు అంతకుముందు ఈ డేటు అని ఫలానా తెలవని వాళ్ళకు కూడా మా వాకర్స్ అందరికీ తెలియజేసి ఈ సందర్భం మా అందరికీ తెలియజేసినందుకు కృష్ణప్రసాద్ గారికి మన వాకర్స్ అసోసియేషన్ వినాయక సాగర్ వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.